Hi guys, welcome back to my channel Haramma vlog.
So మీకు ఎంట్రన్స్ చూసి అర్థమైపోయింది కదా ఎక్కడున్నామో, బృందావనం గార్డెన్స్కి వచ్చామన్నమాట. ఈవినింగ్ టైం వర్షం అయితే చాలా హెవీగా ఉంది ఇక్కడ మైసూర్లో. వచ్చి రాగానే మేము ఈవినింగ్ చాలా చల్లగా ఉందని కూడా మైసూర్లోని గార్డెన్స్కి వచ్చేసాము, బృందావనం గార్డెన్స్. అమ్మ మళ్ళీ రిటర్న్ అయిపోతుంది జల్దీ, సో చిన్న చిన్న ప్లేసెస్ చూపిద్దామని చెప్పేసి వచ్చేసాము. హర హాయ్ చెప్పేస్తుంది చూడండి, తన పిలకలు, తన dress and she's పిన్ని you know.
So first time ఎవరైనా నా ఛానల్ని చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
బిఫోర్ ఎంట్రింగ్ మీకు ఒకటి చూపిస్తాను. పార్కింగ్ ప్లేస్ చూడండి ఎంత పెద్దగా ఉందో. యాక్చువల్లీ కొన్ని ప్లేసెస్లో పార్కింగ్ అనేది చాలా ఇబ్బంది అవుతుంది, బట్ ఇక్కడైతే చాలా పెద్ద పార్కింగ్ ఉంది. సో ఇంకా లేట్ చేయకుండా మనం లోపలికి వెళ్ళిపోదాము. ఇక్కడే ఎంట్రీ టికెట్స్ చూడండి, టికెట్స్ అక్కడ నుంచి తీసుకొని లోపలికి ఎంట్రీ అయిపోవాలన్నమాట. అండ్ ఇక్కడ చెకింగ్ అయితే జరుగుతుంది, like bag checking and all. So yeah చూడండి ఎంటర్ అవ్వగానే లోపల ఎంత బాగుందో. లోపలికి రాగానే మాకు వాటర్ ఫౌంటైనే కనిపించింది. అండ్ హరకి అక్కడ ఒక ఉడత కనిపించింది, దానికోసం పరిగెడుతుంది చూడండి. చిన్నప్పుడు రైమ్స్ వింటూనే ఉంటాం కదా. యా, ఇది వచ్చేసి ఓవరాల్ వాటర్ ఫౌంటైన్ అనమాట. వాటర్ షో యాక్చువల్లీ ఈవినింగ్ జరుగుతుంది. చూడండి అసలు ఎంత బాగుంది climate, weather and all the location. వా సూపర్ అంటే సూపర్ ఉంది. యాక్చువల్లీ ఇది వచ్చేసి కావేరీ నది వాటర్ అనమాట. మీకు గుర్తుండే ఉంటుంది కేఆర్ఎస్ డ్యామ్ గురించి నేను బిఫోర్ ఆల్రెడీ వీడియో ఒకటి చేసేసాను. ఈ Brindavanam garden actually nineteen twenty సెవెన్లో స్టార్ట్ చేసి నైన్టీన్ థర్టీ టూలో ఫినిష్ చేశారంట. ఇంత ప్రశాంతమైన వాతావరణాన్ని ఎవరు కోరుకోరు చెప్పండి. ఎంత బాగుందంటే నేను మాటల్లో వర్ణించలేను, అంత బాగుందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఫోటో షూట్స్ కానీ, pre wedding shoot, post wedding shoots ఇలా పర్మిషన్ ఉందో లేదో తెలియదు నాకు, బట్ చాలా బాగుంది. నాకైతే ఊటీ ఫీలింగ్లో ఇట్లనే ఉంటుందంట కదా, వెళ్ళలేదు, ఒకసారి చూడాలి, అది కూడా కవర్ చేసినప్పుడు చూపిస్తాను. అండ్ నేను హర అయితే తెగ ఎంజాయ్ చేసాము. పిల్లలకైతే చాలా బెస్ట్ ప్లేస్ అని చెప్పుకోవచ్చు. అండ్ పిక్నిక్ పెట్టుకుంటే మాత్రం విత్ ఫ్యామిలీ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అసలు చూడండి ఆ లొకేషన్ ఎంత బాగుందంటే. అండ్ మీకు గుర్తుందా, చాలా సినిమాలో సాంగ్ షూట్స్ అనేవి ఇక్కడ జరిగేవి. For example K D number one అనుకుంటా, అంత ఎగ్జాక్ట్ ఐడియా లేదు, బట్ ఇక్కడైతే చాలా వరకు మూవీ షూట్ సాంగ్స్ అయితే జరుగుతున్నాయి. బిఫోర్లో జరిగేవన్నమాట. ప్రజెంట్ అయితే కంప్లీట్ రెనోవేషన్లో ఉంది. అండ్ ఈ స్టాచ్యూ వచ్చేసి ఒకప్పటి మహారాజ్ అనమాట, మైసూర్ మహారాజు. The most important thing వచ్చేసి అక్కడ కావేరీ మాత స్టాచ్యూ కనిపిస్తుంది కదా. సో కావేరీ నది వాటర్ ఇక్కడ ప్రవహిస్తుంది, అదే కేఆర్ఎస్ డ్యామ్.
అటు సైడ్ నేను బిఫోర్ వెళ్ళాను, అక్కడ ఒక టెంపుల్ ఉంది. అండ్ ఇటు సైడ్ ఇది బృందావన్ గార్డెన్ అనమాట. బిఫోర్ యాక్చువల్లీ ఇక్కడ పూజ అనేది ఏం జరిగేది కాదు, బట్ ప్రెసెంట్ అయితే పూజ జరుగుతుంది అక్కడ. చూసారా, అక్కడ పండిత్ పూజారి కూడా ఉన్నారనమాట. యాక్చువల్లీ పైన మనకి ఆ డ్యామ్ పైకి వెళ్ళడానికి పర్మిషన్ అయితే లేదు. సో యా, ఇదైతే చాలా బాగుంది. యాక్చువల్లీ వాటర్ ఉన్నప్పుడంట కనిపిస్తుంది కదా రెనోవేటింగ్ వర్క్, ఇదంతా ఫ్లోటింగ్ అయ్యేదంట. బట్ వర్క్ అనేది జరుగుతుంది కాబట్టి స్టాప్లో ఉంది. అండ్ వన్ మోర్ థింగ్ అయితే మేము రాంగ్ టైమింగ్లో వచ్చాము. చూడండి, నేనైతే ఇది అలసిపోయింది అనుకున్నా, ఇది మాత్రం అస్సలు టయర్డ్ అవ్వదు. నేను అవ్వాలి కానీ ఇది మాత్రం అస్సలు అవ్వదు అనమాట. బయటకు వస్తే ఎక్కడ లేని ఒక ఎక్సైట్మెంట్ దీంట్లోకి వచ్చేస్తుంది హరకి. అండ్ ఇక్కడ మనకి బోటింగ్ది కూడా ఉంది. పర్ హెడ్ ఫార్టీ సిక్స్టీ తీసుకుంటున్నారు. ఇదంతా కావేరీ నదియే. యాక్చువల్లీ నేను ఫ్యూచర్ వీడియోస్లో కావేరీ నది బర్త్ ప్లేస్ కూడా చూపిస్తాను మీకు. మేమైతే లోపలికి వెళ్ళలేదు because పాప ఉంది అండ్ వాటర్ కొంచెం స్మెల్ వస్తుందని మేము బోటింగ్కి వెళ్ళలేదన్నమాట. ఇది మండ్యా డిస్టిక్లో ఉంది, మైసూర్ నుంచి twelve kilometres away, Karnataka state అనమాట. అండ్ ఇది మొత్తం ఒక అరవై ఎకరాల్లో ఉందండి ఈ బృందావనం గార్డెన్స్. మేము రాంగ్ టైమింగ్లో వచ్చాం. మీరు కానీ ఈవినింగ్ వచ్చారనుకోండి, లైటింగ్ అయితే అద్దరిపోతుందన్నమాట. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చూసారా, హర ట్రావెల్ చేసింది అండ్ చాలా అలసిపోయింది. And that's all for today video. If you guys like my video, please do like, share and subscribe.